ప్రతి రైతుకు 2 లక్షల రైతు రుణమాఫీ చేయాల్సిందేనని మాజీ MLA రెడ్యా నాయక్ డిమాండ్ చేశారు. BRS పార్టీ పిలుపుతో మరిపెడ మండల కేంద్రంలో ధర్నా నిర్వహించారు. రైతులను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తానంటే ఊరుకునేది లేదన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గుడిపూడి నవీన్ రావు, నియోజకవర్గ BRS నేతలు పాల్గొన్నారు.
అధికారం కల్పిస్తామని చెప్పిన విషయం కాబట్టి మనం ఇక ఇప్పటికే మనం అనుకున్నాం, మరి ఈ ప్రభుత్వానికి కూడా కొంత సమయం ఇవ్వాలని. ఏ కార్యక్రమం కూడా విజయవంతం.
వాళ్ళు ఏమంటారు? కండిషన్ నీకేం అవసరమే? 2 లక్షలు ఇచ్చినాక మిగిలింది రైతు బ్యాంకు వాళ్ళు ఇద్దరు చూసుకుంటారు, వాళ్ళు వసూలు చేసుకుంటారు, ఇస్తాడు. కాదు ఇంకా మరి ఇంకింత తెచ్చుకొని మనం మరి దమ్ముంటే మాట్లాడు. చెయ్యకుండా రైతులను మోసం చేయడం ఇది మీకు న్యాయం కాదు. ఇది ఆరంభమే. ఇటువంటి ధర్నాలు మనం ఎన్ని పెట్టాలనో, ఎన్ని చేయాలనో. ఒక్క రైతు రుణమాఫీకే ధర్నా. రైతు భరోసా అట్నే ఉంది, ఉంది. మహిళలకు ఇచ్చిన 2500 పెన్షన్ అట్లే ఉంది. వృద్ధులు వికలాంగులకు 2000 4000 అట్లనే ఉంది. గ్యాస్ అట్లనే ఉంది. కళ్యాణ బంగారం అట్లనే ఉంది. మీరు ఆలోచన చేయండి, ఎన్ని ఉన్నాయి ఇంకా అవి అమలు చేస్తారా సస్తారా? చెయ్యాలి కదా, సీట్లో కూర్చోవడం కాదు. అందుకోసం నేను ఎన్నికల్లో చెప్పేది, అడ్డగోలు వాగ్దానాలు ఇచ్చి జనాన్ని మోసం చేయవద్దని. కాంగ్రెస్ పార్టీ ఎవరి నోటికి ఏమొస్తుంది? మీరు ఒకసారి ఆలోచన చేయండి. రైతులకి 4-5 వాగ్దానాలు ఇచ్చి స్టూడెంట్స్కి ఏమి ఇచ్చారు? మీకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మొదటి సంవత్సరం ఇంకా నెలవారీ జాబ్ ఏమంటారు దాన్ని, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. 5 లక్షల స్టూడెంట్స్ ఇస్తామన్నారు. అమ్మాయిలకు రోజు స్కూల్ పోవడానికి స్కూల్ ఇస్తామన్నారు. రాలే. ఇంకా వాళ్ళు కాదు, రోడ్డు మీదకి వచ్చేది ముందే ఉన్నది, వాళ్ళకేం కాలే. బాబా స్టూడెంట్స్ 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి, మాకు వస్తే మా బాబు బతుకులు బాగైతుంది. వాళ్ళు ఇల్లు తిరిగి తల్లిదండ్రులకు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అని బెదిరించి అటే ఒకటి తల్లిదండ్రులకు చెప్పి.
మరి పార్టీ నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.